హలో అండి అందరికీ. rayalaseema style Pacchimirapakayala Pappu మా నాయనమ్మ చేసే పద్ధతిలో తయారు చేసి చూపిస్తాను. ఇలా వేడి వేడి అన్నంలోకి వేడి వేడి పప్పు కొంచెం నెయ్యి వేసుకొని తింటే మళ్ళీ జన్మ అవసరం లేదు మనకి అన్నంత టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ జన్మకి ఇది చాలు అన్నట్టు ఉంటుందండి. ముందుగా కుక్కర్ తీసుకొని గ్లాస్ kandipappu వేసుకోవాలి. ఇవి ఊర్లో పండినటువంటి kandipappu, అమ్మ వాళ్ళు పంపించినటివి. సో 2 సార్లు కడిగి నీట్గా గ్లాస్కి 2 గ్లాసులు నీళ్లు పోసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది పప్పు. లిక్విడ్గా కావాలి అనుకుంటే ఇంకొక హాఫ్ గ్లాస్ ఎక్కువ పోసుకోండి వాటర్. తగినన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒక చిన్న ఆనియన్ ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద టమాటోని కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు. ఈ నూనె ఎందుకంటే పప్పు పొంగిపోకోకుండా ఉండడానికి ఈ ఆయిల్ వేసుకుంటాము. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసేసి స్టవ్ మీద పెట్టేసుకొని 3 విజిల్స్ రానిచ్చుకోవాలి. చూసారా, పప్పు ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు వేసుకుందాము. మామూలుగా అయితే పప్పుతో పాటే వేసుకుంటారు చింతపండు. మాది ఊర్లో పప్పు కాబట్టి మా వాటర్ కి ఉడకదు, అందుకనేసి నేను చింతపండు లాస్ట్ లో వేస్తాను. ఇప్పుడు ఈ పప్పులోని వాటర్ అంతా ఒక గిన్నెలోకి స్ట్రైన్ చేసుకుందాము. కొంచెం కొత్తిమీర, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పప్పును మెత్తగా మెదుపుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుండ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసి పోపు దినుసులు, ఎండు మిరపకాయలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఆనియన్స్ వేసి ఈ ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. పోపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పోపులో మెదుపుకున్న పప్పు వేసుకుని కలుపుకుందాం. కుండలో ఇలాగే పప్పు ఉంచితే చాలా టేస్ట్గా ఉంటుంది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిదండి.